ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 51వ రోజున వేదముతో సమానమైనటువంటి శివ మహాపురాణములో శ్రీ విద్యేశ్వర సంహితను ఆధారంగా ఆ విద్యేశ్వర సంహితలో చెప్పబడినటువంటి నందీశ్వర ముఖంగా సూతుల వారు వినినటువంటిది మహా యోగులకి, శివభక్తులకి, మునీశ్వరులకి చెప్పినటువంటి ధర్మ శాస్త్రపరమైనటువంటి అంశాన్ని మనం తెలుసుకుంటున్నాం ఈ 51వ రోజున. ఈ రోజున పార్థివలింగము అంటే మట్టితోటి చేసేటువంటి లింగమును ఏ విధంగా చేస్తారు, వాటిని ఏ ఏ వేద మంత్రముల ద్వారా పూజించాలి, వాటి విస్తృతంగా ఉండేటువంటి సంక్షిప్తంగా ఉండేటువంటి విధానములు, వాటి యొక్క వర్ణనల గురించి ఈ రోజు నుంచి కూడా మనం తెలుసుకుంటాం. మరలా సూతుల వారు ఆ మునీశ్వరులు చెబుతున్నారు. తర్వాత పార్థివలింగం యొక్క శ్రేష్టతని మహిమని వర్ణించినటువంటి సూత మహర్షి ఇటు తెలుపుతున్నారు. ఓ మహర్షులారా, ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ వైదిక కర్మల ఎడల ఎవరికైతే శ్రద్ధాభక్తులున్నాయో వారికి వేద మార్గంతో పార్థివలింగమును పూజించేటువంటి విధానము, ఆ పద్ధతిని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలా పార్థివలింగముతో అంటే మృత్తికతో, మట్టితో ఎవరైతే శివలింగమును చేసి పూజిస్తూ ఉంటారో వారికి భోగమును మోక్షమును కూడా పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. ఆహ్నిక సూత్రాలు తెలిపినటువంటి విధంగా విధిపూర్వకంగా ఎవరైతే స్నానము, సంధ్య, ఉపాసన చేసి మొట్టమొదటిగా బ్రహ్మయజ్ఞాన్ని చేయాలి. తదుపరిగా దేవతలకి, ఋషులకు, సనకాది మహర్షులకు, వారి వారి యొక్క పితృదేవతలకు, అలా పితరులకు తర్పణాన్ని విడవాలి. అటు పిమ్మట తన యొక్క రుచికి అనుగుణంగా నిత్యకర్మలను అన్నింటినీ కూడా పూర్తి చేసుకుని శివనామ స్మరణతో కూడుకున్నటువంటి భస్మాన్ని, రుద్రాక్షను కూడా ధరించాలి. దాని తర్వాత కోరికల మేరకు, అంటే ఎవరి యొక్క మనోవాంఛల ఫలసిద్ధి కొరకు ఉన్నతమైనటువంటి భక్తిభావం చేత ఉత్తమమైనటువంటి పార్థివలింగారాధన వేదంలో చెప్పినటువంటి వేదోక్తి విధానంతో చక్కగా పూజించాలి. అటువంటి సాధకుడు లేక శివ ఆరాధన చేసేటువంటి భక్తి తత్పరులు నది లేక చెరువు యొక్క తీరములలో, పర్వతముల మీద, వనముల యందు, శివాలయమునందు లేక ఏదైనా పవిత్రమైనటువంటి పుణ్య క్షేత్రముల యందు లేదా పవిత్రమైనటువంటి స్థానముల యందు ఈ పార్థివలింగ పూజా విధానం చేసేటువంటిది ఒకటి ఉన్నది. అందుచేత ఓ బ్రాహ్మణులారా, పవిత్ర స్థలము నుండి ప్రయత్నపూర్వకంగా మట్టిని తీసుకుని వచ్చి మిక్కిలి జాగ్రత్తగా శివలింగమును నిర్మించుకోవాలి. బ్రాహ్మణులు వారి వారి యొక్క వర్ణముల రీత్యా అనేక రకమైనటువంటి అంశాలని శివమహాపురాణంలో చెప్పారు. ఎవరెవరు ఎటువంటి లింగములను ఆరాధన చేయాలి. బ్రాహ్మణులు తెల్లనటువంటి, క్షత్రియులు ఎరుపుదనం కలిగినటువంటిది, వైశ్యులు పసుపు రంగు కలిగినటువంటిది, మిగతా వారు నల్లని మట్టితో శివలింగమును తయారు చేసుకోవాలి. లేక అట్టి మట్టి లభించినట్లయితే ఎవరికి వారికి దొరికినటువంటి సంప్రాప్తమైనటువంటి మట్టితోనే శివలింగమును నిర్మించుకుని ఆరాధన చేసుకోవాలి. నేటి కాలంలో మనం చాలా కష్టతరమైనటువంటి పని కాబట్టి మనం మనకు లభ్యమైనటువంటి ఆ నల్లని మట్టిని తీసుకుని వచ్చుకుని మనం ఆ శివలింగమును నిర్మించుకోవాలి అని మనం అర్థం చేసుకోవాలి. అలా శివలింగమును చేయడానికి ప్రయత్నపూర్వకంగా మట్టిని సంగ్రహించి ఆ పవిత్రమైనటువంటి మట్టిని మిక్కిలి శుచి శుభ్రంగా ఉండేటువంటి ఒక స్థలంలో ఉంచుకోవాలి. దానిని శుద్ధి చేసి నీటితో కలిపి పిండిగా మర్దనం చేసుకోవాలి. వేదంలో చెప్పినటువంటి మార్గం వల్ల మెల్లమెల్లగా చక్కని పార్థివలింగమును తయారు చేసుకుని ఆ తర్వాత భోగమోక్ష ఫలప్రాప్తి కొరకు భక్తితో శ్రద్ధతో ఆ శ్రద్ధాభక్తిపూర్వకంగా దాన్ని పూజించాలి, శివారాధన చేయాలి. అలా ఆ పార్థివలింగ పూజా విధానమును విధిపూర్వకంగా ఎలా చేయాలి అని ఇప్పుడు సూతులు వారు తెలియజేస్తున్నారు. నందీశ్వరుడి యొక్క ముఖం ద్వారా వారు విన్నది విన్నట్లుగా వేదముతో సమానమైనటువంటి శివ మహాపురాణంలో తెలుపబడింది అని తెలియజేస్తున్నారు వారు.
పంచాక్షరి మహామంత్రమైనటువంటి ఓం నమః శివాయ అనేటువంటి ఈ మంత్రాన్ని పఠిస్తూ పూజా సామగ్రి అంతటా కూడా ప్రోక్షణం చేసుకోవాలి. ముందు ప్రోక్షణం అంటే నీళ్లు చల్లాలి అని అర్థం. ఈ ఓం నమః శివాయ అనేటువంటి మంత్రంతో చేతిలోకి నీళ్లు తీసుకుని ఆ మట్టితో చేసినటువంటి శివలింగం మీద పూజా ద్రవ్యముల అన్నింటి మీద కూడా నీళ్లు చల్లడమే ప్రోక్షణము అంటారు. అలా నీటిని చల్లవలెను. దీని తర్వాత వేదములో చెప్పినటువంటి భూరసి అనేటువంటి మంత్రంతో స్థలాన్ని శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత వేదమంత్రములతో చెప్పినటువంటి విధంగా జల సంస్కారం చేసుకోవాలి. ఆపోహిష్టామయో భువః తాన ఊర్జే తథాతన మహేరణాచ చక్షుషే యోవస్వతమోరసస్తస్య భాదేతేన ఉషతీర్వమాతరః తస్మారంగమామవో యస్యక్షజా జగన్వధా ఆపోదనేధాతనః అని అనేకమైనటువంటి మంత్రములు ఉన్నాయి. ఆ మంత్రములతో తప్పకుండా, లేదా పంచాక్షరి మంత్ర మహామంత్రంతోటైనా కూడా అందరూ కూడా ఆ స్థలమును శుద్ధి చేసుకోవడమే కాదు, పంచాక్షరి మహామంత్రంతో మన ఎదుగున్నటువంటి ఏ జలంతో, జలం అంటే నీరు, ఆ నీళ్లను కూడా సంస్కారం చేసుకోవాలి. తర్వాత రుద్రమంత్రములైనటువంటి ఓం నమస్తే రుద్రమన్యభవతో దైసవే నమః అని ఒక గురువుని ఏర్పాటు చేసుకోవడం, లేకపోతే ఎవరికైనా మంత్రారాధన వచ్చినట్లయితే వారు తప్పకుండా రుద్రమంత్రములతో, నమక చమకములతో, పురుష సూక్త శ్రీ సూక్తమైనటువంటి మహామంత్రములతో స్ఫటికాబంధం, స్ఫటిక శిలావరణం చేసుకోవాలి అని చెప్పారు. అలాగే ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ తమజస్కరాయ నమః శివాయ చ శివతరాయ చ అనేటువంటి రుద్రమంత్రములలో 8వ అనువాకములో చెప్పబడినటువంటి ఆ మంత్రం చేత క్షేత్రశుద్ధి చేసి పంచామృతమును ప్రోక్షణం చేసుకోవాలి. లేదా ఈ మంత్రం రానటువంటి వారు ఓం నమః శివాయ మంత్రాన్ని చదువుతూ పంచామృతములను కూడా ప్రోక్షణం చేయాలి. శుచిగా దాన్ని నీళ్లు చల్లాలి. అటు పిమ్మట శివభక్తుడు నమపూర్వకంగా నీలగ్రీవాయ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సంగేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ తే నమః అనేటువంటి ఈ నీలగ్రీవ మంత్రంతో శివలింగమును అక్కడ ప్రతిష్ఠించుకోవాలి.
దాని తర్వాత వైదిక పద్ధతితోటి పూజాకర్మలన్నీ కూడా చేస్తూ అలా శివభక్తుడైనటువంటి వాడు, శివారాధన తత్పరుడైనటువంటి వాడు ఆ ఉపాసకుడు భక్తిపూర్వకంగా ఆ ఏతత్తే రుద్రావసం అనేటువంటి రుద్రమంత్రముల చేత రమణీయమైనటువంటి ఆసనాన్ని సిద్ధం చేసుకోవాలి అని ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.